Kazipet పట్టణ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. కాజీపేట ప్రజలు వరంగల్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్యని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కాజీపేటలోని మీడియా పాయింట్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యేతో పాటు కార్పొరేటర్లు జక్కుల రవీందర్ యాదవ్, విజయశ్రీ రజాలి, ఎలుకంటి రాములు, మాజీ కార్పొరేటర్లు గుంటి కుమారస్వామి, సుంచు అశోక్, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మహ్మద్ అంకుస్ తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కాజీపేట పట్టణ అభివృద్ధి విషయంలో బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు గత 10 ఏళ్లుగా నిర్లక్ష్యం చేశాయని ఆరోపించారు. వరంగల్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్యని గెలిపిస్తే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటుకు నాంది పలుకుతుందని, తద్వారా రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న Kazipet railway coach factory Kazipet railway division కేంద్రం చేసుకుంటకు పునాది వేసినట్లు అవుతుందని అన్నారు.
మీ ద్వారా కాజీపేట ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. కాజీపేటని గతంలో కూడా చెప్పడం జరిగింది. ఏ పార్టీ అయినా కానీ నిర్లక్ష్యానికి గురి చేసింది అనేది మనందరం అంగీకరించవలసిన విషయం ఇది. మరి గత 4 నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రత్యేకంగా కాజీపేట గురించి మేము అడగడం జరిగింది. ఇవాళ ఎలక్షన్ కోడ్ కంటే ముందు సీఎం ఆఫీస్ పోయినప్పుడు రాజేందర్ ఎన్హెచ్ గురించి మన మీటింగ్ లో కూడా చెప్పడం జరిగింది. ఎన్హెచ్ హైవే దానిలో, నేషనల్ హైవే దాంట్లో ఏమైనా రోడ్లు ఉన్నాయా పెట్టుకోవటానికి మీ దగ్గర అని అడిగితే ఒక 30 కోట్లు ఇస్తా అని చెప్తే నేను సరే అని చెప్పి తెలుసుకుంటే కాజీపేట రిలేటెడ్ ఏమైనా ఉన్నాయని తెలుసుకుంటే ఫాతిమా నగర్ ఆర్ఈసి పక్క గల్లీలో మనం దర్గాకు పోయే రూట్లో రైల్వే ట్రాక్ ఎమ్మటి నుంచి సిఎస్ఆర్ గార్డెన్స్ కు ఉన్నదని చెప్పి అన్న ఉన్నదని చెప్పి చెప్తే 30 కాదు 40 కోట్లు శాంక్షన్ ఇచ్చి అలా కాజీపేటకు వరంగల్ పోవాలంటే 5 కిలోమీటర్లు తగ్గే విధంగా ఇవాళ ఏర్పాటు చేయగలిగింది. ఇవాళ గర్వంగా ఒకటి చెప్తున్నాను, మేము ఎమ్మెల్యే అయిన తర్వాత కూలింగ్స్ వాటి గురించి కూడా ఇబ్బంది అయితే వారికి హెచ్చరిక రిక్వెస్ట్ చేసినాం, హెచ్చరిక కూడా చేసినాం, వాటి మీద కనుక సెట్ బ్యాక్ తీసుకోకపోతే బాగుండదని. దాంతో వారు విరమించుకోవటం కూడా జరిగింది. దాంతో ఈ రైల్వే చీఫ్ మన ఆర్ఎం బిఆర్ గారి దగ్గరికి పోయినప్పుడు కూడా కాజీపేట బస్ స్టాండ్ మాకు కావాలి, దానికి పరిష్కారంగా మార్గం చూపియండి, ఏళ్ల తరబడి 30 ఏళ్ల చిరకాల వాంఛ కాజీపేటకు మాకు బస్ స్టాండ్ కావాలని అడిగితే, కోడ్ ఉన్నది కదా, కోడ్ తర్వాత తప్పకుండా అని చెప్పి రైల్వే స్టేషన్ కు ఇటు కిలోమీటర్న్నర అటు కిలోమీటర్న్నర రైల్వే ల్యాండ్స్ ఉన్నాయి, మరి దూరం అవుతున్నది, ఇక్కడైతే బాగుంటది అక్కడైతే బాగుంటది అంటే మేము స్టేడియం ఇయ్యమని అడగటం జరిగింది. రైల్వే స్టేడియం ఇప్పుడు ఎదురున్న స్టేడియం అడగటం జరిగింది. అడిగితే దానికి ట్రాఫిక్ కంట్రోల్ ప్రాబ్లం కూడా ఫ్యూచర్ భవిష్యత్ తరాలకు కాజీపేట చాలా ఆశాజనకంగా ఉన్నటువంటి జంక్షన్, మరి రేపు ట్రాఫిక్ కూడా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి పక్కకని ఇటని అటని చూసి ఆఖరికి స్టేడియంని ఇయ్యటానికి ఒక ఆలోచనకు వచ్చింది వాళ్ళు. అంటే నేను ఇది ఫైనల్ గా చెప్పట్లే, జాగా అనేది బస్ స్టాండ్ ఇవ్వటం అనేది ఫైనల్, స్టేడియమా స్టేడియం పక్కకా లేకపోతే ఇంకో పక్కకా అనేది దాన్ని ఎలక్షన్ కోడ్ తర్వాత ఓ ఆలోచనకు వస్తున్నామని చెప్పి అప్పుడు మాకు మాట ఇవ్వటం జరిగింది. ఆ ఫొటోస్ కూడా కలిసిన ఫొటోస్ కూడా మీకు పంపించడం జరిగింది గతంలో వారిని కలిసినప్పుడు. వారు చాలా అనుకూలంగా స్పందించిండ్రు. మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఇంత మంచి సౌత్ ఇండియాలో ఇటువంటి జంక్షన్ ని నిర్వీర్యం చేయడానికి కొందరు కంకణం కట్టుకొని దీని మీద ప్రయోగం చేస్తున్నారు, దీన్ని గమనించాలి మీరు. గతంలో పివి రంగారావు గారు చేసినప్పుడు అభివృద్ధి తప్ప మధ్యలో ఈ రైల్వే స్టేషన్ ని బస్ స్టాండ్ ని పేరు కాయలు పండ్లు అని అమ్ముకొని దాని మీద బతికి ఎమ్మెల్యేలు మంత్రులైన తప్ప దానికి ఎన్నడూ ఏం చేయలే. నేను ఇవాళ చెప్తున్నా, కాజీపేట ఫాతిమా నగర్ బ్రిడ్జ్ కూడా 11 కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర డిపాజిట్ చేయించి 6 నెలల లోపట్నే కంప్లీట్ చేస్తా అంటున్నా, మొదలు పెడతా అన్నట్టే దాన్ని ఆగిన కాడ 6 నెలల లోపట్నే వాళ్ళు నాకు 4 నెలలే టైం పెట్టిండ్రు. కానీ నేను మీ ముందు ఎందుకైనా మంచిదని చెప్పి 2 నెలలు ఎక్స్ట్రా పెడుతున్నా. 6 నెలల్లో కాజీపేట వాసులకు కాజీపేట బ్రిడ్జ్ కంప్లీట్ చేసి చూపించే బాధ్యత నాది, బస్ స్టాండ్ తీసుకొచ్చి చూపించే బాధ్యత నాది కాజీపేటకు. మేము గత పాలకుల తీరుగా వాటిని వీటి వీటి చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకొని బతికే వాళ్ళం కాదు. నేను ఇవన్నీ కంప్లీట్ చేస్తేనే మళ్ళీ ఓటు అడుగుతాను మిమ్మల్ని కాజీపేట వాసులను కూడా, నన్ను నమ్మండి. ఇప్పుడు నాకు ఎలక్షన్స్ కూడా నాకైతే ఏం లేవు, నాకు 4.5 ఏళ్ళకి ఏం లేవు, మీకు అబద్ధాలు చెప్పవలసిన అవసరం కూడా లేదు. మొన్నటి మీటింగ్లో, మడికొండ మీటింగ్లో కూడా మేము ప్రతిపాదించిన వాటిల్లా ముఖ్యమంత్రి గారు ప్రతిదానికి అనుకూలంగా స్పందించారు.